హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. వీడియోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. అది నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కోటీశ్వరుల కుటుంబం పట్టణంలో సంపద, గౌరవానికి నిలువుటద్దం. వందల ఎకరాల భూములు, వ్యాపార సామ్రాజ్యం, పేదలకు సహాయంగా నిర్మించిన ఆసుపత్రులు, వీటన్నిటిని వెనుక నిలిచి ఉన్నది కోటేశ్వరరావు గారి నిబద్ధత. ఆయన భార్య పద్మావతీదేవి మృదువైన స్వభావం, అందమైన హృదయం కలిగినది. వారికి ఒక్కగానొక్క కుమారుడు అరవింద్. చిన్ననాటి నుంచే తెలివితేటలు, సంయమనం చూపిన బిడ్డ. అందరూ అతడిని భవిష్యత్తు ఆశగా భావించారు. కానీ కాలం ముందుగానే పరీక్ష పెట్టబోతుందని ఎవరికీ తెలియదు. రెండో సంవత్సరం డిగ్రీ కోసం నగరానికి వెళ్ళిన అరవింద్ మంచి స్నేహితులను చేసుకున్నాడు. కానీ వారిలో కొందరు రాత్రివేళ పార్టీలకు అలవాటు పడినవారు. మొదట ఒక్కసారి చూడటానికి వెళదాం అన్న ఉద్దేశంతో అరవింద్ వారితో వెళ్ళాడు. పార్టీలోని వెలుగులు, సంగీతం, మతిభ్రమించే వాతావరణం అతడికి కొత్తగా ఏదో మెలికపెట్టింది. అక్కడ అతడు మొదటిసారి మద్యం తాగాడు. ఇది చివరిసారి మాత్రమే అని తన మనసుకు చెప్పుకున్నాడు. కానీ అది మొదటి అడుగు, భవిష్యత్వం మొదలు. 3 నెలలు గడిచేసరికి అరవింద్ తరచుగా ఇంటికి ఫోన్ చేయడం మానేశాడు. ఫలితాలు కూడా కిందికి జారిపోయాయి. పద్మావతీదేవి గుండె దడదడలాడింది. ఏమైంది నా బిడ్డకు అని ఆవేదన చెందింది. ఒకరోజు అరవింద్ ఇంటికి వచ్చాడు. కానీ అతని కళ్ళల్లో ఎర్రని రంగు, నడకలో తడబాటు స్పష్టంగా కనిపించాయి. అరవింద్, బాగున్నావా అని తల్లి అడగగా, అమ్మా, నేనేం చిన్నపిల్లని కాదు అని గట్టిగా సమాధానమిచ్చాడు. తల్లి గుండె ముక్కలైంది. పట్టణంలో మాటలు మొదలయ్యాయి. కోటీశ్వరుల వాడి కొడుకు మద్యం తాగుతున్నాడట, కళాశాలలో గొడవలు కూడా చేశాడట. ఈ వార్తలు కోటేశ్వరరావు చెవికి చేరాయి. ఆయన బిడ్డ మీద విశ్వాసం ఉండటంతో మొదట నమ్మలేదు. కానీ పద్మావతి అమ్మ గళమాడుతూ అన్నది. ఇది మన అబ్బాయి మారిపోయాడు రాయగారు. కోటేశ్వరరావుకు మాట రాలేదు. అతని నిశ్శబ్దం ఇంటి మొత్తం నింపేసింది.
అరవింద్ వ్యసనం ఇప్పుడు ఒక అలవాటు కాకుండా అతని స్వభావంలో భాగమైంది. తల్లి చేతులతో వడ్డించిన భోజనాన్ని తన్ని ఫోన్లో మునిగిపోతూ "లేదమ్మా, నా జీవితం నేను చూసుకుంటా" అని తిట్టాడు. పద్మావతి నిశ్శబ్దంగా కన్నీళ్లు తుడుచుకుంది. కోటేశ్వరరావు గారు తన గది తలుపు వేసుకుని కిటికీ బయటకు చూస్తూ నా వంశం భవిష్యత్తు నేలకూలుతోంది అని ఆలోచించాడు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. పద్మావతీదేవి తన కుమారుని నడిచే దారిలో నిలబడి మృదువైన స్వరంలో అడిగింది. "నాన్నా, నీకు ఏమైనా బాధ ఉందా? నాకు చెప్పవయ్యా" అని అన్నది. అరవింద్ మాత్రం మొహం ముడుచుకుని "అమ్మా, నన్ను ఒంటరిగా ఉండనివ్వు" అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. తల్లికి తెలిసింది. తన బిడ్డ శరీరంతో కాదు, మనసుతో దూరమైపోయాడు. కోటేశ్వరరావు గారు తట్టుకోలేక అరవింద్తో మాట్లాడాలని నిర్ణయించుకున్నారు. "అరవింద్, నీ భవిష్యత్తు గురించి మాట్లాడాలి" అని తండ్రి సీరియస్గా అన్నాడు. కానీ అరవింద్ నవ్వుతూ "నాన్నా, మీరు బిజినెస్ చూసుకోండి. నేను నా లైఫ్ చూసుకుంటా" అన్నాడు. ఆ మాటలు కత్తిలా హృదయాన్ని కోశాయి. ఆ రాత్రి కోటేశ్వరరావు మౌనంగా కాగితంపై ఏదో రాస్తూ ఆ రాత్రి కోటేశ్వరరావు మౌనంగా కాగితంపై ఏదో రాస్తూ కనిపించారు. అది ఒక నిర్ణయం కోసం మొదటి అడుగు. వారాంతం రాగానే అరవింద్ తన స్నేహితులతో పబ్కి వెళ్ళాడు. వాళ్ళు అతనికి చెప్పారు, "జీవితం ఒక్కసారే వస్తుందిరా, ఎంజాయ్ చెయ్." అరవింద్ రాత్రంతా మద్యం, సిగరెట్లలో మునిగిపోయాడు. అది అతడు పడిపోతున్న గుహలో అంతర్గత చీకటి. కానీ అతని మనసు లోపల ఒక చిన్న స్వరం మాత్రం అడుగుతూనే ఉంది. ఇదేనా నిజంగా సంతోషం? అని అడుగుతుండేది. కళాశాల నుంచి ఫలితాలు వచ్చాయి. అరవింద్ ఫెయిల్ అయ్యాడు. ప్రిన్సిపాల్ కుటుంబానికి ఫోన్ చేసి, మా కాలేజీలో అతని పేరుతో గొడవలు, మద్యం కేసులు నమోదవుతున్నాయి అని తెలిపారు. కోటేశ్వరరావు ముఖం నెమ్మదిగా వాడిపోయింది. కోటేశ్వరరావు ముఖం నెమ్మదిగా వాడిపోయి తెల్ల అయితే ఆ వార్త విని ప్రాణం ఆగినట్లు నిశ్శబ్దంగా కూర్చుంది. ఇంటి గోడలే నిశ్శబ్దంతో కనిపించాయి. వారి ఇల్లు బంగారు స్తంభాలతో, పూసల మందిరంతో ఉన్నా ఆ ఇంట్లో నవ్వులు, సంతోషం, శాంతి తప్పిపోయాయి.
అరవింద్ ఉదయాన్నే లేచేది లేదు. రాత్రుళ్ళు ఆలస్యంగా వస్తాడు. అమ్మ అతని కోసం తలుపు దగ్గరే కూర్చుని వేచి చూసేది. కానీ అతడు హెడ్ ఫోన్ వేసుకుని, మాటలు లేకుండా గది తలుపు మూసేసేవాడు. అమ్మకు మిగిలేది ఒక్కటే కన్నీటి వంపు. ఒక ఉదయం పద్మావతి దేవి వంటగదిలో అకస్మాత్తుగా తల తిరిగిపోయి కింద పడిపోయింది. ఆమె విశ్వాసం బలహీనమైంది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ నిశ్శబ్దంగా అన్నాడు. మానసిక ఒత్తిడి హృదయానికి బలహీనత వచ్చింది. మానసిక ఒత్తిడి హృదయానికి బలహీనత వచ్చింది. అరవింద్ మొదటిసారి భయంతో విలవిల వణికాడు. అమ్మ పడుకున్న మంచం పక్కనే నిలబడి నిశ్శబ్దంగా చూడగలిగాడు. కానీ పశ్చాత్తాపం మాత్రం మొదలైంది. అమ్మ మందుల మధ్య మెల్లగా కళ్ళు తెరిచి అరవింద్ వైపు చూసింది. నాన్నా, నువ్వు బాగానే ఉన్నావుగా? అని అడిగింది. అరవింద్ నిశ్శబ్దంగా నిలబడి కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. అది అతని హృదయం తొలిసారి వేగం తగ్గిన క్షణం. కానీ వ్యసనం పంజా మాత్రం ఇంకా విడిచిపెట్టలేదు. ఆసుపత్రి నుండి ఇంటికి వెళ్ళిన తరువాత కోటేశ్వరరావు గారు అన్నది, అరవింద్ను మనం ఇక ఇలా వదిలేయలేం. చికిత్స అవసరం. అందరి మనసులో ఒక చిన్న ఆశ వెలుగుతోంది. కానీ అరవింద్ మాత్రం కేకేస్తూ అన్నాడు. నేను పిచ్చివాడిని కాదు. ఆసుపత్రికి వెళ్ళను. ఇంటి నిశ్శబ్దం ఈసారి కోపం, బాధ మరియు ప్రేమ మధ్య చెలరేగింది. అరవింద్ కోపంతో ఇంటి బయటకు వెళ్ళిపోయాడు. ఇక్కడ నాకు అర్థం చేసుకునే వారెవరూ లేరు అని కేకలు వేస్తూ కారు ఎక్కాడు. అతని వెనుక తల్లి కేక వేసింది. అరవింద్, ఆగు రా నాన్నా! కానీ కారు శబ్దం మాత్రమే గాల్లో మిగిలింది. అది తల్లి హృదయం పగలగొట్టిన శబ్దం. చీకటిలో ఒంటరిగా అరవింద్ రాత్రంతా నగర వీధుల్లో తిరిగాడు. మద్యం తాగి, వర్షంలో తడిసి పార్క్ బెంచ్ మీద కూర్చున్నాడు. ఆకాశం వైపు చూసి తనలోనే అన్నాడు. నిజంగా నేను తప్పు దారిలోకి వెళ్ళిపోయానా? కానీ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పేది ఎవరూ లేరు. వెలుగులు ఉన్న నగరంలో కూడా అతనికి చీకటి మాత్రమే చూపించింది. వర్షంలో తడిసిన అరవింద్ పార్కులో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు.
అతని కళ్ళల్లో నిద్ర కూడా లేదు. ప్రశాంతత కూడా లేదు. అప్పుడు ఒక వృద్ధుడు వచ్చి పక్కన కూర్చుని మెల్లగా అన్నాడు. "కొడుకా, వర్షం తడుపుతోంది శరీరాన్ని, కానీ పశ్చాత్తాపం తడుపుతోంది మనసుని." అరవింద్ ఆశ్చర్యంగా చూశాడు. ఆ వృద్ధుడు చిరునవ్వుతో తన చాదరాన్ని అతనికి కప్పి వెళ్ళిపోయాడు. అది జీవితం అతనిపై వేసిన తొలి కరుణపు నీడ. ఇంటి ముందరి మేడలో పద్మావతీదేవి రాత్రంతా కూర్చుని ఉంది. గాలిలో చలి ఉంది. కానీ ఆమె గుండెలో ఉన్న ఆందోళన మరింత చల్లగా బాధించింది. నా బిడ్డ తిన్నాడో లేదో, సురక్షితంగా ఉన్నాడో లేదో అని కన్నీరు తుడుచుకుంటూ ఆకాశాన్ని చూసింది. తండ్రి ఆమెను ప్రశాంతత చేయాలని ప్రయత్నించినా మాట రాలేదు. ఇంటి గడియారం టిక్ టిక్ మోగుతూ ఆశ మరియు భయం మధ్య నడుస్తోంది. ఉదయాన్నే అరవింద్ ఓ చిన్ననాటి దుకాణం వద్ద ఆగాడు. పక్క టేబుల్లో ఒక తండ్రి తన చిన్న కుమారుని గట్టిగా మందలిస్తూ చెప్పాడు. "నువ్వు ఒడిసిపోగానే నేను బాధపడతానురా." ఆ మాటలు అరవింద్ హృదయానికి బాణంలా తగిలాయి. తల్లి మాటలు గుర్తొచ్చాయి. మనసులో మొదటిసారి ప్రశ్న: నేను నా అమ్మానాన్నలను ఎందుకింత బాధపెడుతున్నాను? ఫోన్ తీసుకుని అమ్మకు కాల్ చేయాలనిపించింది. కానీ ఆపి చేతిలోనే పెట్టుకున్నాడు. నేను తిరిగి వెళ్ళగలనా? వారు నన్ను మళ్ళీ అంగీకరిస్తారా? అతని ఆత్మ తనతోనే తీర్పు చెప్పమన్నట్టు ఉంది. కళ్ళల్లో కన్నీటి చుక్క మెరిసింది. అయినా గర్వం ఆపేసింది. ఫోన్ కాల్ చేయలేదు. ప్రభాతం గడిచాక అరవింద్ నెమ్మదిగా ఇంటి దగ్గరకు వచ్చాడు. గేటు ముందు నిలబడి ఇంటిని చూశాడు. అక్కడ ప్రతి గోడ, ప్రతి కిటికీ అతన్ని గుర్తుపట్టినట్టుగా అనిపించింది. కానీ అడుగు ముందుకు వేయలేదు. అతని మనసు చెప్పింది, నీ వల్లే ఈ ఇల్లు బాధలో మునిగిపోయింది. మెదడు మాత్రం చెప్పింది, ఇప్పటికైనా లోపల అడుగు పెట్టు. తలుపు మెల్లగా తెరుచుకుంది. తల్లి తలుపు దగ్గరే నిలబడి ఉంది. అరవింద్ ఒక్క మాట కూడా చెప్పలేక నిశ్శబ్దంగా ఆమె ముందుకు వచ్చాడు. పద్మావతీదేవి మృదువుగా అతని తల తాకి చెప్పింది. ఇంతవరకైనా వచ్చావని దేవునికి ధన్యవాదాలు.
అరవింద్ దిగమింగుకోలేని బాధతో ఆమె మోకాళ్ళపై తల వంచాడు. కన్నీళ్ళు మాట్లాడాయి. మాటలు అవసరం లేకుండా కోటేశ్వరరావుగారు గదిలోంచి బయటకు వచ్చారు. అరవింద్ ఆయన ముందు నిలబడి తల దిగదిగలాడించాడు. తండ్రి కొద్దిసేపు చూసి నెమ్మదిగా అన్నాడు. ఇల్లు తిరిగి రావడం మొదటి అడుగు. కానీ మార్పు కోసం ఇది సరిపోదు. అరవింద్ కళ్ళల్లో నిశ్శబ్దంగా అంగీకారం. అతడికి తెలుసు, ఇప్పుడు పరీక్ష మొదలైంది. తండ్రి ఒక స్నేహపూర్వక ఆదేశం ఇచ్చాడు. ఒక షరతు. నువ్వు రిహాబ్ సెంటర్కు వెళ్తావా? అరవింద్ కాస్త తడబడినా, తల్లి కళ్ళను చూసి అంగీకరించాడు. ఆమె తన చేతులను అతని చేతిలో పెట్టి చెప్పింది. నీ మార్పు కోసం నేను ప్రతిరోజూ దేవుడిని ప్రార్థిస్తాను. అది తల్లి ప్రేమ తీసుకున్న త్యాగపు తీర్మానం. రీహాబ్ సెంటర్కి తీసుకెళ్తున్న కారులో అరవింద్ కిటికీ బయటకు చూశాడు. చాలా సంవత్సరాల తర్వాత అతని మనసులో ప్రశాంతత లభించింది. ఏదో మెరుపు కనిపించింది. అతనికి తెలుసు. ఈ పయనంలో శరీరం కాక మనసే చికిత్స పొందబోతోంది. కానీ భయమూ ఉంది. మార్పు సాధ్యమా అన్న ప్రశ్న ఇంకా గుండెలో గుచ్చుకుంటూనే ఉంది. గేటు దాటి లోపలికి వెళ్తున్నప్పుడు అక్కడ నిలబడి ఉన్న బోర్డుపై రాసి ఉంది. Change is painful, but nothing is more painful than staying the same. Arvind లోపలికి నడిచే ప్రతి అడుగు గతం మీద గెలిచే ప్రయత్నం. తలుపు మూసుకుంది. అతని జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. రీహాబ్ గదిలో మంచం మీద పడుకున్నా నిద్ర మాత్రం రాలేదు. గోడలపై తెల్లని వెలుగు, లోపల నిశ్శబ్దం, బయట దూరంగా వినిపించే గంట శబ్దాలు. ఇవన్నీ కలిసి అతడికి ఒక కొత్త భయం కలిగించాయి. అతను తనతోనే మెల్లగా చెప్పుకున్నాడు. ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడు నేను కొత్త మనిషి కావాలి. కానీ ఎలా? అనే ప్రశ్న మాత్రం ఇంకా మనసులోనే ఊగిసలాడుతోంది.
ఉదయం 6 గంటలకు అలారం మోగింది. వ్యాయామం, ధ్యానం, ఆరోగ్యకరమైన ఆహారం ఇవన్నీ రిహాబ్ నిబంధనలు. కౌన్సెలర్ అతన్ని చూసి మృదువుగా అన్నాడు. "నీ సమస్య మద్యం కాదు, నీ మనసులోని ఖాళీ." ఈ మాటలు మొదటిసారి అతని గుండెని తాకాయి. అతను మౌనంగా తలవంచి విన్నాడు. పద్మావతీదేవి అతనికి ఒక లేఖ రాసింది. "నువ్వు పడిపోవడం నాకు బాధ. కానీ లేచి నిలబడే నీ ప్రయత్నం నా గర్వం." ఈ లైన్ చదువుతున్నప్పుడు అతడి కన్నీళ్లు లేఖపై జారాయి. అతనికి అర్థమైంది. తల్లి ప్రేమ అతడిని విడిచిపెట్టలేదు. ఒక సెషన్లో కౌన్సెలర్ అతడిని అద్దం ఎదుట నిలబెట్టాడు. "ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తే నీ శత్రువు. కానీ ఆయనే నీ రక్షకుడు." అరవింద్ తన కళ్ళను చూసి నిశ్శబ్దంగా అన్నాడు. "నేను ఈ స్థితికి కారణం. నేనే పరిష్కారం కావాలి." ఇది అతడి మొదటి నిజమైన స్వీకారం. వ్యసనం నుంచి బయటపడే సమయంలో శరీరం వణికింది. తలనొప్పి, వాంతులు, చెమటలు. అతడు మంచంపై మూలుగుతూ ఉన్నాడు. కానీ అతని చెవుల్లో తల్లి లేఖలోని మాటలు మారుమోగాయి. "వద్దు అనిపించినప్పుడు దేవుడిని కాదు, నన్ను గుర్తు చేసుకో." ఆ భావన అతడిని మళ్లీ నిలబెట్టింది. రిహాబ్లో అతనికి పరిచయమైన వ్యక్తి విజయ్. అతడూ సంపన్న కుటుంబం నుంచి వచ్చి వ్యసనంలో పడిపోయినవాడే. ఆయన అన్నాడు. "మన జీవితాన్ని మనమే కాల్చుకున్నాం. కానీ ఇంకా బూడిదలోనూ ఒక చినుకైనా ఆశ ఉంటుంది." అరవింద్ మొదటిసారి ఎవరికో తన మనసును మెల్లగా తెరిచాడు. 15 రోజుల తర్వాత కోటేశ్వరరావు రిహాబ్కి వచ్చారు. అరవింద్ తండ్రిని చూసి లేచి నిలబడ్డాడు. కానీ వెంటనే కౌగిలించుకోలేకపోయాడు. అవమానం భావం అడ్డుపడింది. తండ్రి అతని భుజంపై చెయ్యి వేసి చెప్పాడు. "నువ్వు వస్తున్న మార్పు నీ జీవితం మాత్రమే కాదు, మా హృదయాలను కూడా నయం చేస్తుంది." అరవింద్ కళ్ళల్లో ఆనందంతో కలిసిన నీటి వెలుగు మెరిసింది. రిహాబ్ గదిలోకి కిటికీ దగ్గర నిలబడి ఉదయపు సూర్యోదయాన్ని చూశాడు.
ఎర్రటి కాంతి మెల్లగా ఆకాశాన్ని నింపుతూ ఉంది. అతడు చిరునవ్వుతో అనుకున్నాడు. నేను కూడా ఇలా మెల్లగా, కానీ నిజంగా మారిపోవచ్చు. ఇది అతని జీవితంలో తొలి విశ్వాస కిరణం. కౌన్సెలర్ అడిగాడు. నీ జీవితంలో నిన్ను నువ్వే క్షమించుకున్నావా? అరవింద్ నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత ఇలా అన్నాడు. ఇప్పటి వరకు నా తర్వాత. సాయంత్రం రిహాబ్ నుంచి కాల్ చేసి అనుమతి వచ్చింది. అరవింద్ తన అమ్మ నంబర్ డయల్ చేశాడు. అమ్మా, నేను బాగున్నా. నిజంగా మార్చుకుంటున్నా అనే ఒక్క మాట చెప్పగానే అమ్మ ఆ వెంటనే ఏడుస్తూ, నా బిడ్డ మళ్ళీ పుడుతున్నాడు అంది. ఆ ఫోన్ కాల్ అరవింద్ జీవితంలో నిజమైన రీబర్త్. ఒక అంతర్ముఖ సెషన్లో కౌన్సెలర్ ప్రశ్నించాడు. నువ్వెప్పుడు మొదటిసారి తాగావో గుర్తుందా? అరవింద్ కళ్ళల్లో చీకటి క్షణాలు మెరిశాయి. పార్టీ, స్నేహితులు, మద్యం గ్లాసు. ఆ రోజు నేను స్వేచ్ఛగా ఉన్నానని అనుకున్నా. కానీ నిజానికి నా స్వేచ్ఛను అప్పగించాను అన్నాడు. ఇది అతని అంతర్మనసు తెరుచుకోవడం మొదలైన గడియ. రిహాబ్లోని తదుపరి చికిత్సా భాగం ఫియర్ ఫేసింగ్ సెషన్. అందరూ తమ భయాలను కాగితం మీద రాయాలి. అరవింద్ ఇలా రాశాడు. తల్లిని కోల్పోవడమే అనే భయం. తండ్రి గర్వాన్ని తిరిగి గెలుచుకోలేమనే భయం. తన గతాన్ని జయించలేమనే భయం. కౌన్సెలర్ కాగితం చదివి ఇలా అన్నాడు. నువ్వు నీ భయాన్ని అంగీకరించే నిమిషమే దాన్ని జయించే మొదటి అడుగు. ప్రతి రాత్రి తన తల్లి పంపిన చిన్న వాయిస్ మెసేజ్ వింటాడు. నన్ను గుర్తు చేసుకుంటూ ధైర్యంగా ఉండు నాన్నా. అతని గుండె చల్లబడుతుంది. మద్యం కేకల కంటే తల్లి స్వరం మధురంగా వినిపించడం మొదలైంది. అది అతని ఆత్మకు నయం చేసే ఔషధం. రిహాబ్లో ఒక ప్రత్యేక కార్యక్రమం.
Forgive and heal. ప్రతి ఒక్కరూ తమ వల్ల బాధపడ్డ వారికో లేఖ రాయాలి. అరవింద్ తండ్రికి ఇలా రాశాడు. నాన్నా, మీరు నాపై పెట్టిన నమ్మకాన్ని పగలగొట్టుకోను. కానీ మళ్ళీ మిమ్మల్ని గర్వపడేలా మారిపోతాను. కాగితం రాస్తూ అతని చేతులు వణికాయి. కానీ హృదయం మాత్రం శాంతికి మొదటి అడుగు వేసింది. విజయ్ అతనితో బెంచ్ మీద కూర్చొని ఇలా అన్నాడు. మనం కూలిపోయాం. కానీ మలచబడుతున్న ఇనుములంలా మళ్ళీ బలంగా అవ్వాలి. ఇద్దరూ కలిసి ధ్యానం, వ్యాయామం చేస్తూ ముందుకు సాగారు. మొదటిసారి అరవింద్కు ఒక సహయాత్రి దొరికాడు. తన బాధను అర్థం చేసుకున్న మనిషి. కోటేశ్వరరావు గారు అరవింద్ రాసిన లేఖ చదివారు. లేఖ చివరిదాకా వచ్చేసరికి ఆయన మౌనంగా కళ్ళు పెంచి ఆకాశం వైపు చూశారు. పక్కనే పద్మావతీదేవి అడిగింది, ఏమి రాశాడు? అని. ఆయన నెమ్మదిగా అన్నారు, నిత్యం ఊహించని బిడ్డ మెల్లగా తిరిగి వస్తున్నాడు. అది తండ్రి మనసులో ఆశాకిరణం. అరవింద్ ప్రతి ఉదయం 4 గంటలకు లేచి యోగా చేయడం ప్రారంభించాడు. మద్యం వల్ల వణికిన శరీరం, నిరాశలో మునిగిన మనసు ఇవి మెల్లగా బలపడటం మొదలైంది. అతడు ప్రతిరోజు అద్దం ఎదుట నిలబడి ఒక మాట చెబుతాడు. నేను బలహీనుడిని కాదు, నేను మారగలిగే వ్యక్తిని. ఈ మాట అతని నాడుల్లో బలం నింపింది. ఓ సెషన్ తర్వాత అతను తన జీవిత లక్ష్యాన్ని కాగితం మీద రాశాడు. నా తల్లిదండ్రుల నోట మళ్ళీ నవ్వు చూడాలి. నా తప్పులు ఇంకెప్పుడూ నా గమ్యం కాలేదు. ఇది ఇక కల కాదు, సంకల్పం. 45 రోజులు పూర్తయ్యే సమయానికి డాక్టర్లు చెప్పారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన నా వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. దానివల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది.